సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ఇందిరమ్మ ఇండ్లు భూభారతి అమలుపై ఎమ్మెల్యే సామేలు ప్రెస్ మీట్. భూభారతితో రైతుల సమస్యలు వెంటనే పరిష్కారం, రెవెన్యూ వ్యవస్థలో ప్రభుత్వం పైన మార్పులు తీసుకువస్తుంది. సామాన్య ప్రజలకు, రైతులకు, ప్రజలకు భూభారతితో మెరుగైన సేవలు, భూ సమస్యలను త్వరితగతిన పరిష్కరించేలా భూభారతి రూపొందుతుంది. ప్రతి మండలంలో భూభారతిపై రైతులకు, ప్రజలకు అధికారులు అవగాహన సదస్సులు నిర్వహించాలి. గత ప్రభుత్వం ధరణి తీసుకువచ్చి దోపిడీ చేసింది.
ఆనాడు కర్ణాటకకు దేవరాజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈ రెండు రాష్ట్రాలు గెలిచినాయి. కాంగ్రెస్ పార్టీకి ఇందిరాగాంధీకి సంకేతం పంపినాయి. ఎనభై ఒకటిలో మళ్ళీ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయింది. రేపు కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కాబోతా ఉన్నాడు. నీ మోడీ ఈడీ ఎవడు కూడా అడ్డుపడలేరు. కనుక రాహుల్ గాంధీ మీద, సోనియా గాంధీ గారి మీద మీరు అరాచకమైన పాలన చేసి అరాచకమైన కేసులు పెట్టి ఇచ్చిస్తే భారతదేశ ప్రజానికం కళ్ళు మూసుకొని కూసోదు, కదం దొక్కుద్దని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఉదాహరణ ఇది తీయండి ఒకసారి. ఉదాహరణ ఇప్పుడున్న ఈ భూభారతి భూభారతిలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రివర్గం, రెవెన్యూ డిపార్ట్మెంటు పొందుపరిచిన న్యాయ సహాయం section fifteen eight rule number sixteen న్యాయ సేవ సంస్థలు లేదా ఇతర సంస్థలు వ్యవస్థల ద్వారా పేదలకు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారికి, మహిళలకు ఉచిత సహాయము, సలహాలు అందించాలి. భూభారతి చట్టంపై అవగాహన కల్పించాలి. ఇలాంటి నియమం భూమి చట్టాలలో ఉంచడం దేశంలో ఇది మొదటిసారి. ధరణి చట్టంలో ఉచిత న్యాయం న్యాయ సహాయము అందించడానికి ఎలాంటి నియమం లేదు. పేదలకు కానీ, బీదలకు కానీ, మహిళలకు కానీ, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు మా భూమి సమస్య ఈ విధంగా అనేది చెప్పుకోవడానికి కానీ, లేదా ఎక్కడ న్యాయం దొరుకుతుందని పోయే సందర్భంలో ఆ చట్టాన్ని కూడా ఇలా పొందుపరచలేదు. అంతే కదా సార్.
ఒక జాతి జాతినే అవమానపరిచే విధంగా ఏందో గడికోసారి అంబేద్కర్ అంటారు. అంబేద్కర్ అంటే ఏంది? అంబేద్కర్ అంటే ఏంది? అంత హీనంగా మాట్లాడతారు అమిత్ షా. అందుకోసమని దానికోసం తిరుగుబాటు చేసిన రాహుల్ గాంధీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదాన్ని తీసుకొని ఇలా భారతదేశ వ్యాప్తంగా ఈ సంవిధాన కార్యక్రమం జరుగుతుంది. సంవిధానం అంటే రాజ్యాంగం. రాజ్యాంగ పరిరక్షణ కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, లౌకికవాద ప్రజాస్వామ్యం కోసం, లౌకికవాద రక్షణ కోసం ఈ చాడిసి చాడిస్తూ మనువాద వ్యవస్థ నాశనం కావాలని, సనాతన ధర్మాన్ని ఇవాళ ఇవాళ ముందుకు తీసుకెళ్లాలని చేస్తున్న బీజేపీ ఎత్తుగడను కూడా కార్యకర్తలందరూ కూడా తిప్పికొట్టాలని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను. సనాతన ధర్మం అంటే ఏంటిది? భర్త చనిపోతే భార్య కూడా సతీసహగమనం కావాలి, కుల వ్యవస్థ కావాలి, పంచవర్ణ వ్యవస్థను మనం తీసుకురావాలి. ఒకటి తలకాయలకి వెళ్ళి పుడతారని, ఒకటి ఎదురులోకి వెళ్ళి పుడతారని, ఒకటి కడుపులోకి వెళ్ళి పుడతారని, ఒకటి తొడలోకి వెళ్ళి పుడతారని. మనిషి ఆడకు పుట్టాలో మనిషి కనుక మీకే దొరకరా మూర్ఖులు మీరు. అందుకోసమనే ఛాందసవాదం, మనువాదం, సనాతన ధర్మం పేరు మీద మీరు చేస్తున్న అరాచకాన్ని తిప్పుకొట్టాలని చెప్పి కార్యకర్తలకు నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. Modi ప్రభుత్వం, అమిత్ షా దుర్మార్గమైన ఎత్తుగడ రేపు ఈ దేశానికి బీజేపీ పతనం కాబోతా ఉంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతా ఉన్నాడని చిల్లరేశాలతోని ఈడీ కేసులు పెట్టి, బోడీ కేసులు పెట్టి మోడీ నువ్వు ఏం చేయలేవు. ఈడీ కేసులు పెట్టి, బోడీ కేసులు పెట్టి మోడీ నువ్వు ఏం చేయలేవు. ఇది ప్రజల తిరుగుబాటు, భారతదేశం తిరుగుబాటు. భారతదేశ తిరుగుబాటులో నువ్వు ఇలా మోడీ ఏం చేస్తాడా? మోడీ ఏం చేసాడు? ఆవు దూడ ముద్దాడతాడు, ఆవు దూడ ముద్దాడు. నువ్వు మోడీ కూడా చెప్తున్నావు, భరితను కూడా ముద్దాడు, అట్లనే ఒప్పుకుంటాం. కానీ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. కాంగ్రెస్ బీజేపీని నిలబెట్టిన అద్వాని మీరు మోసం చేసిన నిట్ట నిలువున మోసపూరితమైన విధానాలతోని ఇవాళ కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయినాడు. కోట్లాది మంది భారతీయులకు, కోట్లాది మంది బడుగు బలహీన వర్గాలకు ఆహార భద్రత కల్పించాలి, తర్వాత పరిభద్రత కల్పించాలని చెప్పి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇవాళ లక్షలాది మంది, కోట్లాది మంది ఇవాళ వారికి పని కల్పించారు. కానీ మీరేం చేసిర్రు? మీరు ఏం చేసిర్రు? జెండాల పేరు మీద, మతాల పేరు మీద, కులాల పేరు మీద మణిపూర్లో ఇలా మంట పెట్టిర్రు మీరు. మణిపూర్లో మంటలు పెట్టిర్రు. పశ్చిమ బెంగాల్లో బేరం చేస్తా ఉన్నారు మీరు, పశ్చిమ బెంగాల్లో బేరం చేస్తా ఉన్నారు. అందుకనే మమతా బెనర్జీ మిమ్మల్ని తొక్కి తొమ్మర్లాడుతూ ఉంది అక్కడ. కానీ ఇలా మీరు ఎక్కడ కానోడు, ఏడు కానోడు ఇంత మంత్రి అయి కిషన్ రెడ్డి అంత కిరికిరి మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా కంచ గచ్చిబౌలి భూములను కూడా ప్రభుత్వాన్ని కూడా తెలిసిపోయింది. ఆ భూముల వంక పేరు పెట్టి మీరు ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ప్రయత్నం చేస్తావు, నీతో నేను కాదు. అందుకోసమే తెలంగాణ ప్రజానికం ఇంకొక మాట చెప్పాలి, రేపు దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి నాంది పలికింది కర్ణాటక, ఆనాడు ఆంధ్రప్రదేశ్.
డెబ్బైలో ఇందిరాగాంధీని అరెస్ట్ చేసిన నాడు, ఎనభై ఒకటిలో ఇందిరాగాంధీని అరెస్ట్ చేసిన నాడు తిరుగుబాటు చేసింది కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం. నీకు డెబ్బై ఎనిమిదిలో జరిగిన స్థానిక జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి ఆంధ్ర. ఇవాళ ఇది ప్రజాపాలన, ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడి నియంతృత్వ పాలన తొక్కేసి ఇవాళ నిటారుగా కాంగ్రెస్ పార్టీ నిలబడది. ఎవడో కాంగ్రెస్ పార్టీ దించారట, ఎవడో కాంగ్రెస్ పార్టీ కదిలిస్తారట, ఎవడో గిల్లుతారట. ఎవరు గిల్లేది? ఎవరితో ఇద్దరు చెప్పండి దమ్ముంటే. కాంగ్రెస్ కార్యకర్తలు పదిహేను ఏళ్ళుగా పది సంవత్సరాలుగా ఇచ్చిన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు రాలే అని నికార్సుగా ఇవాళ నడుగట్టుకొని కాంగ్రెస్ పార్టీ పనిచేసింది ప్రతి కార్యకర్త. అందుకోసం మరి తుంగతుర్తిలా నేను ఒక ఉద్యమకారుడిగా ఇరవై నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసిన సందర్భంగా నా అభిమానులు కూడా కలిసి వచ్చారు. దీనికి కాంగ్రెస్ పార్టీకి నాకు సహకరించిన, తుంగతుర్తి పోరాటానికి సహకరించిన అందరు కూడా నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం నిటారుగా ఉంటుంది. ఇక్కడ ఎవడు ఆపలేడు. మీరెక్కడిది? మీ ప్రభుత్వం బీఆర్ఎస్ ఉండదు, బీఆర్ఎస్ ఉండదు. ఎందుకు కూడా అది? ఇవాళ మీరు ఎప్పుడైతే తెలంగాణ ప్రజానికాన్ని టీఆర్ఎస్ పేరు పెట్టి అధికారానికి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ అని పేరు మార్చుకొని ఏ తెలంగాణ ప్రజానికం తెలంగాణ కోసం అరవై సంవత్సరాలుగా పోరాటం చేసిండ్రో ఆ పోరాటాన్ని మీరు చిన్నభిన్నం చేసుకొని మీ ఆస్తులు, మీ పోస్తులు, మీ దోపిడీలు ఇవాళ మీరు కట్టే మీరు కట్టే కాళేశ్వరం లక్షలాది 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 కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం కడితే మూడు మూడేళ్లలో కూలిపోయింది. ఏం చేశారు మీరు? యాభై డెబ్బై ఏళ్ళ కింద, యాభై అరవై ఏళ్ళ కింద కట్టిన నాగార్జున సాగర్ డ్యామ్ చెక్కు చెదరలేదు. శ్రీశైల డ్యామ్ ఇప్పటికి వస్తూ ఉంది. ఎస్ఆర్ఎస్పి పోచంపాడు ప్రాజెక్టు ఎవడు కట్టిండు? ఈ నీళ్ళు ఏడకొస్తున్నాయి? మీకే సంబంధం నీళ్ళతోని? ఇవాళ ఈ నీళ్ళని ఆనించాలు వచ్చినాయి. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి వచ్చిన నీ కాళేశ్వరం నుంచి ఒక్క సుక్క కూడా రాలే. అందుకోసమనే ఇవాళ చెరువుల కింద, కాలువల కింద కష్టజీవులైన రైతాంగం ఇలా కాంగ్రెస్ మీ కాంగ్రెస్ను ఆశ్రయించింది, నిండుగా నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ రైతాంగం. ఇలా బడుగు బలహీన వర్గాలు, ఇలా మీరు ఆస్తులను ఒక్కనాడు కూడా ఆస్తులకు వెళ్ళిపోయిన పాపన పోలే. మీరు ఆస్తులను ఒక్కనాడు తొంగిసూలే. రెండు వేల ఎనిమిది నుంచి ఇంతవరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవడు ఒక్క రూపాయి పెంచలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అర్ధగంట నడవడిస్తున్న విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచి ఆడపిల్లలకు రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ దక్కిందని కూడా ఈ సందర్భంగా నేను మనం చేస్తాను.
కనుక పేదలను ఆదుకున్న కాంగ్రెస్ పార్టీ, బీదలను ఆదుకున్న కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రాన్ని కాపాడిన పార్టీ, రైతులను కాపాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకోసం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాట్లాడే హక్కు, నైతిక హక్కు మీకు లేదు. ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదు మీకు. ఎందుకంటే ప్రజలు మీరు దూరం చేశారు, ప్రజలు మిమ్మల్ని దూరం చేశారు, ప్రజలకు దూరం అయిపోయింది మీరు. ఇవాళ బీజేపీ అంటే ఇవాళ రాజ్యసభలో రాజ్యసభలో నిండు రాజ్య ఉపసంఘం వేసి దానికి చైర్మన్గా గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నియమించి, వైస్ చైర్మన్గా రాజనరసింహ గారు, మెంబర్గా శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, డాక్టర్ మల్లీరావు గారు, ఈ ఐదు ఆరు మందితో కమిటీ వేసి బ్రహ్మాండంగా వాళ్ళు మూడు నెలలు దాని మీద సర్వే చేసి ఆ సర్వే ప్రకారం వచ్చిన రిపోర్టును ప్రభుత్వానికి ఏకసభ్య కమిషన్ వేసి దీన్ని తీర్మానం చేయాలని చెప్పడం జరిగింది. కనుక ఏకసభ్య కమిషన్ చైర్మన్గా మన నల్లగొండ బిడ్డ senior high court advocate, high court justice Shameem Akhtar గారిని నియమించి తొమ్మిది నెలల్లో ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగింది. దాన్ని ఏబిసిగా తొమ్మిది ఐదు ఒకటిగా విభజించి ఉపకులాలకు, మాదిగలకు, మాలలకు ఈ విధంగా విభజించి భారతదేశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మొట్టమొదలు అమలు చేసిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కిందని మనం చెప్తున్నాం. బీజేపీ వాళ్ళకి కానీ బీఆర్ఎస్ వాళ్ళకి కానీ దమ్ముంటే బీజేపీని నిలదీయండి. పక్క రాష్ట్రాలను కూడా ఏబిసిడి వర్గీకరణ కావాలని వారు కొట్లాడుతూ ఉన్నారు. ఆ పక్క రాష్ట్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ చేయమని చెప్పండి. మీ బీజేపీ ప్రభుత్వం ఉంది అక్కడ, చేయమని చెప్పండి. ఉత్తరప్రదేశ్ చేయమని చెప్పండి. దక్షిణాది రాష్ట్రాలు కానీ లేకపోతే ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట ప్రకారం కర్ణాటకలో కూడా ఇవాళ ఏబిసిడి వర్గీకరణ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమై కూర్చుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసిన బీసీ కులగణన ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయలేదు. కానీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు ఆదేశించిన ప్రకారం బీసీ కులగణన చేసి యాభై ఆరు శాతం పాయింట్ ఉన్న బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని కూడా ఉపసంఘం చైర్మన్గా ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యవహరించి ఈ సామాజిక న్యాయం కోసం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కట్టుబడి ఉన్నది. కానీ మీరేం చేసిర్రు? మీరేం చేసిర్రు? ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాజయ్యను నిర్బంధంగా ఎనిమిది నెలలకు ఉప ముఖ్య ఇవాళ మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేశారు. దుర్మార్గమైన వ్యవస్థను మీరు అవలంబిస్తే ఒక్కనాడు కూడా ఒక్క మంత్రి నోరు తెరవలే, బీజేపీ వాడు సపోర్ట్ చేయలే. అసలు బీఆర్ఎస్ అంటే ఏందే? టీఆర్ఎస్ అనే ఒక ఉద్యమ పార్టీ, టీఆర్ఎస్ ఉద్యమ పార్టీ కాబట్టి మీరు అధికారానికి వచ్చారు. బీఆర్ఎస్ పెట్టుకున్నారు కాబట్టి మిమ్మల్ని బొందలు పెట్టారు ప్రజలు. ఇంకా సిగ్గు లేకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కోసం మాట్లాడుతూ ఉన్నారు.
ఇలా ఏ రైతుకు ఒక్క మడేటి పోలే, ఏ రైతు కూడా ఒక్క మడేటి పోలే. బ్రహ్మాండంగా పుట్ట కొద్దీ ఒడ్లు పడ్డాయి. ఇలా ఇవాళ రాసుల చూడిపోండి, ఎక్కడ మీ కళ్ళుంటే చెవులుంటే పోండి ఆ రాసుల దగ్గర పోండి. ఎస్ఆర్ఎస్పి నీళ్లు నేను స్వయం రైతులు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఇవాళ దాదాపుగా తొంభై నాలుగు వేల ఎకరాలకు ఇక్కడ ఎస్ఆర్ఎస్పి కింద తుంగతుర్తి నియోజకవర్గానికి నేను పారుగడి పంపించాను. పారుగడి కోసం నీళ్లు వదిలిపెట్టించిన నేను. అందుకోసం పుట్ల కొద్ది ఒడ్డు పడినాయి. ఇవాళ తుంగతుర్తి నియోజకవర్గం ఈ పదేళ్ళుగా దోపిడికి దోపిడికి నిలవైంది, దౌర్జన్యాలకు నిలవైంది తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కోసం జరగలేదు. నిన్న మొన్న ఇవాళ తాటిపాముల బ్రిడ్జ్ మీద ఇరవై కోట్ల రూపాయలతో బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. రేపు ఇరవై రెండు తారీఖు నాడు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి దాన్ని శంకుస్థాపన చేయబోతా ఉన్నారు.
ధరణి దరిద్రమైన ధరణిని తీసేసి దరిద్రం పోయింది. భూభారతిలో స్పష్టంగా ఇంతకుముందు ఏ అధికారికి ఫిర్యాదు చేయాలన్నా కూడా తహసీల్దార్ కూడా అధికారం లేకుండే. ఇది కొత్త చట్టం బుక్ ఇది కనుక ఇది ప్రజానీకానికి అందుబాటులో ఉండే ఒక వ్యవస్థ. కొత్త రెవెన్యూ వ్యవస్థను కూడా తయారు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు ఒక సంవత్సరం పాటు దీని మీద సుదీర్ఘమైన చర్చ చేసి దీంట్లో ధరణిలో ఉన్న లోపాలు ఏవైతున్నాయో అన్నిటి కూడా ఎత్తి చూపుతూ దానికి విరుగుడుగా ఏ పనులు చేసుకోవచ్చు అని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎగ్జాంపుల్ ఎయిటీన్ పేజ్ కదా.